నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కోసం ఒక సోదరి మనకి కామెంట్ సెక్షన్‌లో ఒక కామెంట్ పెట్టడం జరిగింది. అది తను ఎంతో బాధాతీతంగా, అంటే మా ధనుసు రాశిలో పుట్టినందుకు మా జీవితంలోని మా కళ్ళల్లో కన్నీరు ఇంకిపోయినంత వరకు కూడా మేము కష్టాలు పడవలసిందేనా? అంటే మరి మాకు ఆ శ్రీరామచంద్రమూర్తి మాకు ఎప్పటిదాకా మాకు ఈ కష్టాలు ఉంచుతాడు? మరి మాకు ఈ జీవితంలో ఇంకా సుఖపడేటువంటి సూచనలు లేవా? ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. చాలా బాధాకరమైనటువంటి అవమానాలు పడుతున్నాము. అలాగే జీవితంలో మేము అనుకున్నటువంటి ఏది కూడా సక్సెస్ అనేది సాధించలేకపోతున్నాము. మేము అనుకున్నటువంటి కార్యక్రమాల్లో ఏది కూడా మేము కొంచెం ఏదైనా పని అవుతాది అనుకుంటే మాత్రం పని అవ్వట్లేదు. అలాగే జీవితంలో మేము ఏదనుకున్నా సరే అది ప్రతి పని కూడా వెనకడుగు వేయడం జరుగుతుంది. అలాగే జీవితంలో కష్టాలనేవి మాకు ఏదో స్నేహితుల్లాగో లేదంటే మా పుట్టింటికాడి నుంచి పంపించినటువంటి ఈ ఎంతో ప్రేమతోటి తల్లిదండ్రులు ఎంతో హ్యాపీగా ఉంటారని చెప్పి మ్యారేజ్ చేసి పంపించారు. పెళ్లి సంబంధాలే చాలా చక్కగా చూశారు. అలాగే అత్తగారింటికొచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం అంతా బావుంది. తర్వాత నుంచి కూడా మాకు కష్టాలనేవి మొదలయ్యాయి. ఆ శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవి ఎలాగైతే ఎన్ని కష్టాలైతే పడుతున్నారో గత పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము అన్నే కష్టాలు పడుతున్నాము. అలాగే మాకు కష్టాల్లో ప్రతిసారి కూడా మేము ఆ శ్రీరామచంద్రమూర్తిని ఎప్పుడు కూడా కొలుసుకుంటూ ఉంటుంటాము. తండ్రి మాకు కష్టాల్లోంచి బయటపడేటువంటి మార్గాలు చూడు తండ్రి అని. మాకు జీవితంలో ఒకదాని మీద ఒక దెబ్బ, అది ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ పరంగా కూడా మా జీవితంలో చాలా రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లోని ఈ సోదరీమణులు చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో ఈ రాయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కోసం కూడా మనం ఈరోజు అద్భుతమైనటువంటి పరిశీలన. ఎందుకంటే చాలామంది మనకి మేము గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలేమైనా, లేదంటే మాకు మ్యారేజ్ చేసేటప్పుడు ఏవైనా సరే ఈ ఈ సరైనటువంటి సంబంధాలు మేము ఎంచుకోలేకపోయామా? లేదంటే మేము కొంతమంది మ్యాట్రిమోనీలో మ్యారేజ్ చేసుకున్నామని, కొంతమంది పెద్దలు కుదిర్చిన సంబంధాలు చూసామని, కొంతమంది మామయ్యలు మ్యారేజ్ చేసుకున్నామని, అంటే ఈ ఇలా రకరకాలైనటువంటి క్వెషన్‌లతోటి వాళ్ళు మనకి సమ ఈ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అంటే ప్రతి విషయంలో కూడా మనం చాలా క్లుప్తంగా ఇలాంటి విషయాలు ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి అలాగే చెప్పవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి ధనుసు రాశి కోసం మనం చూసినట్లయితే మాత్రం ఒక్కొక్కసారి చాలా అద్భుతంగా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఒకేసారి మనకి కష్టాలనేవి కూడా చుట్టుముట్టి మనకు అసలు బయట పడగలమా అన్నట్టుగా కూడా ఒక్కోసారి మనకి తయారవుతా ఉంటుంటది.
ప్రతి జవాబుకి, ప్రతి ప్రశ్నకి కూడా మన జీవితంలోని ఒక క్వెషన్ మార్క్ అనేది ఏసుకోవాల్సి వస్తుంటది. మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కరెక్టా కాదా? మనం తీసుకుంటున్నటువంటి ఇప్పుడు నిర్ణయాలు కరెక్టా కాదా? లేదంటే మ్యారేజ్‌కి మా తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలా? లేదంటే మేము ఆ నిర్ణయానికి మేము తలొగ్గి మా జీవితాలను ఏమైనా సరే పణంగా పెట్టి ఇబ్బందులకు గురవుతున్నామా? ఇలాంటి విషయాలు మనం చర్చించుకునే ముందు ధనుసు రాశి కోసం చాలా ముందుగా కొన్ని విషయాలు వాళ్ళ కోసం మాట్లాడుకొని తర్వాత మనం ఈ టాపిక్‌లోకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా కష్టపడి, చాలా అంటే ప్రతి విషయంలో కూడా చాలా డెప్త్‌గా ఆలోచించి, ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచించి, సరైన నిర్ణయం తీసుకోవడంలోనే మనకి ధనుసు రాశి వాళ్ళలోనే ఫస్ట్ ఉంటుంటారు. అలాగే కష్ట సుఖాలనేవి వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పడుతున్నటువంటి బాధలు వాళ్ళు కళ్ళారా చూసారు. ఇలాంటి బాధలు మా జీవితంలో రాకూడదు. మేము ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రావాలని చెప్పి చదువుకోవడం. అలాగే ఎంత తల్లిదండ్రులకు ఇబ్బందులు కలగకుండా మనం ప్రవర్తించడం అనేది మన జీవితంలోని అదొక తొలిమెట్టు అనుకోవాలి. వాళ్ళకి సంఘంలో గౌరవ మర్యాదలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళు చెప్పిన ప్రతి పని కూడా మనం పాటించడం కూడా మన జీవితంలోని ఒక సక్సెస్ అనేది చెప్పుకోవాలి. కానీ మనం ఒక ఉన్నతమైన చదువు చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడి, మన జీవితానికి ఒక అర్థం తెచ్చుకుందాము. మన కాళ్ళ మీద మనం నిలబడి ప్రేమ అనేది పక్కన పెట్టి, మన జీవితంలో మొట్టమొదటిగా మనం ఏదో ఒకటి సాధించుకున్న తర్వాతే మ్యారేజ్ చేసుకోవాలనేటువంటి గొప్ప ఆలోచన కూడా ఈ ధనుసు రాశి వాళ్ళలోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక యాంబిషన్ అనేది పెట్టుకుంటారు. జీవితంలో మేము సక్సెస్ సాధించాలి. మా తల్లిదండ్రులు పడేటువంటి బాధలు మేము గాని, మా పిల్లలు గాని పడకూడదు. వాళ్ళ కష్టాలనేవి తెలియనివ్వకూడదు. మేము బాగా చదువుకొని ఒక ఉన్నతటువంటి స్థాయికి రావాలి. ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఒక మంచి ఉద్యోగంలో మేము స్థిరపడిన తర్వాత, మేము వాళ్ళకి తర్వాత మేము వెనకడుగు చూసుకోవాల్సిన పని. అలాంటప్పుడు మ్యారేజ్ చేసుకున్న తర్వాత జీవితం అనేది కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మ్యారేజ్ జీవితం అనేది చాలా సక్సెస్‌ఫుల్‌గా ఉండాలని ఆలోచిస్తుంటారు. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి ఇంకో గొప్పతనమైనటువంటి విషయం జాలి, దయ, కరుణ అనేవి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ప్రతి విషయానికి కూడా సెన్సిటివ్‌గా ఆలోచిస్తుంటారు. ఎవరైనా సరే ఏదైనా చెప్పుదామన్నా సరే గుండెదడగా ఉండడం అనేది వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద వీక్‌నెస్ పాయింట్. అంటే మనం కొంతమంది కొన్ని కొన్ని విషయాలు వెంటనే చెప్పగానే కొంచెం చాలా ఈజీగా తీసుకుంటారు. కానీ ధనుసు రాశి వాళ్ళకి మనం ఏదైనా సరే విషయం చెప్పాలనుకుంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పాల్సి ఉంటది. ఎందుకంటే కొంచెం భయభ్రాంతులయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ధైర్యం అనేది కొంచెం తక్కువగా ఉంటది. ప్రతి విషయానికి కూడా భగవంతుని ఆరాధించుకోవడం. ఎవరైతే ఆధ్యాత్మికంగా దేవుడి చలవతోటి ఇరవై నాలుగు గంటలు కూడా దేవుని స్మృతులతో ఉంటుంటామో అలాంటి వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా ఏదైనా స మనం గబుక్కుమని చెప్పినా వాళ్ళు తట్టుకునేటువంటి శక్తి వాళ్ళలో ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెడదామని గాని, ఇతరుల మనసు నొప్పిద్దామని గాని, లేదంటే ఇతరులను ఎలా మోసం చేద్దామని ఇలాంటి ఆలోచనలతో ఎప్పుడూ ఉండరు. వాళ్ళు ఎప్పుడూ కూడా భగవంతుని ఆరాధనలోని మా కుటుంబాన్ని ఎలా ముందుకు పైకి తీసుకొని రావాలి, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము ఏం చేయాలి, అలాగే మా జీవితంలో ఉన్నటువంటి సంపాదనలో సగం డబ్బుని మేము సంపాదించిన దాంట్లో ఎలా ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి. ఎప్పుడు కూడా కుటుంబం, కుటుంబం, కుటుంబం కోసం ఆలోచించేటువంటి వీళ్ళకి ఏదైనా సరే కష్టం అనిపిస్తే మాత్రం వాళ్ళు తట్టుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. మరి ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఇలాంటి సెన్సిటివ్ పర్సన్స్ ఉండేటువంటి ఒక మనుషుల దగ్గర ఒక పాజిటివ్ పర్సన్స్ గాని వచ్చినట్లయితే మాత్రం, ఎందుకంటే కొన్ని నెగెటివ్ పర్సన్స్ కూడా మనకి మన జీవితంలో చాలా చూస్తూ ఉంటుంటాము. మోసగించబడడం, మోసపోవడం ఇవి మన జీవితంలోని ఫస్ట్ ఆర్ సెకండ్ విషయాల్లో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇతరులను ఎవరినైతే మన జీవితంలో బాగా నమ్ముతామో అది స్నేహితులు అవ్వచ్చు, అలాగే ప్రేమించిన వారు అవ్వచ్చు. ప్రేమించిన తర్వాత జీవితంలోని మన అనుకునే వారిని మనం బాగా ఇష్టపడిన తర్వాత కూడా, తర్వాత కొన్ని కొన్ని విషయాల్లోని మనం చేస్తుంది కరెక్టా కాదని ఆలోచించవలసినటువంటి విషయాల్లో కూడా, అసలు ఏం జరుగుతుందో నా జీవితంలో నాకే అర్థం అవ్వట్లేదు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ కూడా మనం వేసుకోవడంలోని మన ధనుసు రాశి వాళ్ళలో ఉన్నది అంటే మాత్రం మనం ప్రతి విషయాన్ని కూడా ఎంత డెప్త్‌గా ఆలోచిస్తుంటాం. ప్రతి విషయాన్ని ఎంత సెన్సిటివ్‌గా ఆలోచిస్తుంటాం. మన చుట్టూ ఉన్నటువంటి నెగెటివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే మనల్ని ఎవరినైతే ఎప్పుడైతే మనల్ని దెబ్బ కొడదామని, ఎప్పుడైతే మన అవకాశం దొరికినప్పుడు మనల్ని మోసం చేద్దామని, మనకు అవకాశం ఉండేటప్పుడు మనల్ని బ్లాక్‌మెయిల్ చేద్దాం అనుకున్నటువంటి మనుషుల మధ్య మనం ఎప్పుడూ కూడా భగవంతుని ఆరాధించుకుంటూ బతుకుతున్నప్పుడు, ఏదైనా మన జీవితంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు అందులోంచి తేరుకోవడం అనేది చాలా కష్టసాధ్యమవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింగ్ అని ఆలోచిస్తుంటాం. ఎప్పుడు కూడా నెగెటివ్ థింగ్‌గా ఆలోచించం. కానీ మనల్ని ఎలా మో అవతల వాళ్ళు మనల్ని ఎలా మోసం చేద్దాం, మనం ఎప్పుడు దొరుకుదాం, ఎప్పుడు చీటింగ్ చేద్దాం, మన బిజినెస్‌ల విషయంలో మనం దొరుకుతామా? లేదంటే వేరైనా ఫ్యామిలీ విషయాల్లో దొరుకుతామా? లేదంటే ఏదైనా గొడవలు పడితే ఆ గొడవల్లో దొరుకుతామా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలను, మనలో సంఘంలో ఉన్నటువంటి గౌరవ మర్యాదలను మనల్ని కించపరిచేటట్టుగా, మనల్ని అంత ఎత్తుకి అంటే మన రాశికే అలా ఎందుకు అనిపిస్తా ఉంటదని ఒక విషయం చూసుకుంటే మాత్రం, ఇది జెలసీ అనేది మనకి చాలా ఎక్కువగా ఉంటుంటదండి పాపం. మనల్ని చూసి జెలసీ అంటే మన రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి ఇదొక పెద్ద నెగెటివ్ పాయింట్ ఏంటంటే మాత్రం, జెలసీ అనేది మన కుటుంబం, భార్య, భర్త, పిల్లలు చాలా చక్కగా ఉండడం. అది చూసి ఓర్వలేక జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళే మనకి ఎక్కువ శత్రువులయ్యే అవకాశం. ఇంత చిన్నతనంలోనే మనకి మ్యారేజ్ అవ్వడం, ఉద్యోగం సంపాదించుకోవడం, ఏదో మన కష్టసాధ్యం ఏదో చిన్న వ్యాపారం చేసుకోవడం, ఏదో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాం, సంఘంలో గౌరవంగా బ్రతుకుతున్నాం. ఇది కూడా చూడలేక ఓర్వలేనటువంటి వాళ్ళు మనకి జెలసీగా ఫీల్ అయ్యి మనల్ని ఎలాగైనా సరే మనం ఉన్నతమైన స్థాయిలోంచి దిగజార్చాలి. నలుగురిలో మనల్ని అవమానపరచాలి. మన నలుగురిలో ఇబ్బందులు పెట్టాలనేటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటుంటారు. అలాంటి వాళ్ళు మనకి చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంటారు. ఇలాంటి వాటిలోంచి బయటపడడానికి గాని, ఇలాంటి విషయాల్లో మనం బయటకి రావడానికి గాని మనం ఎప్పుడు కూడా భగవంతుని శ్రీరాముని ఎప్పుడు కూడా మనం ఆరాధిస్తూ ఉంటుంటాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎంత ఆరాధించినా, ఎంత ప్రార్థించినా కొన్ని మనం కొన్ని విషయాల్లో బయటపడలేము. అది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో మనం ముందుగా అనుకున్నాము. మన జీవితంలోని కష్టాలనేవి మనకి ఏదో ఫ్రెండ్స్‌లాగా కంటిన్యూగా మన లైఫ్ లాంగ్ వస్తూ ఉన్నాయి. గత పది సంవత్సరాలు చూసుకున్నాం, మారుతాయి అనుకుని గత పదిహేను సంవత్సరాలు చూసుకున్నాం. గత కరోనా ముందు నుంచి చూసుకున్న, కరోనా తర్వాత నుంచి చూసుకున్న, ఇదిగో ఈ సంవత్సరం బావుంటుంది. పంచాంగం చూసి ఈ ఉగాదికి మా జీవితం మారుతుంది. అదిగో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, కొంచెం బావుంటది. అందరూ చెప్తున్నారు ధనుసు రాశికి చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం కష్టాల నుంచి బయటకడగని ఏదో ఆశ అనేది ఉంటుందే తప్ప, మా జీవితంలోని సుఖాలనేవి రావట్లేదు. కష్టాలనేవి ఎక్కువగా ఉంటున్నాయి. మా కళ్ళల్లో కన్నీరు ఇంకిపోతుందే గానీ, మాకు క సుఖాలనేవి ఎప్పుడు కనిపించటం లేదనేటువంటి బాధపడుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మన జీవితంలో మన ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా ఆలోచించుకుంటూ, నెగెటివ్‌గా ఏ రోజైతే మనం ఆలోచిస్తుంటామో, ఆ రోజు నుంచి మన జీవితంలో ఓడిపోవడం అనేది జరుగుతుంటది. ప్రతి విషయంలో కూడా మనం పాజిటివ్‌గా ఆలోచించినట్లయితే మాత్రం మన జీవితంలో సక్సెస్ అనేది ప్రతి విషయంలో కూడా సాధించుకోగలుగుతాం. ప్రెజెంట్ ఫస్ట్ థింగ్ మన జీవితంలో చేయవలసింది మనకి భగవంతుడు ఇచ్చింది చాలా సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటది. ఏ రాశిలో కూడా లేదు అంత సిక్స్త్ సెన్స్ మన ధనుసు రాశి వాళ్ళకి మనకు తెలుసు. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసు. అయినప్పటికీ ఫ్రెండ్‌షిప్ చేస్తుంటాం. అలాంటి వాళ్ళని మనం ఇమ్మీడియేట్‌లీగా కట్ చేసుకోవడం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల నుంచి మొదలు పెట్టండి. అలాగే మనం ఏదైతే మన జీవితంలో మనతోటి ఎవరికైతే ఇబ్బందులకు గురి చేద్దాం అనుకుంటున్నారో, మనం ఎవరినైతే మనం ఎదగనివ్వకుండా మనల్ని మనకు తెలుస్తుంటది. మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మనల్ని ఎదగడంలో వాళ్ళకి ఇష్టం లేదు అనుకునేటువంటి వాళ్ళకి మనం దూరంగా జరగడం అనేది జీవితంలో మనం మొట్టమొదటిసారి మనం చేయవలసినటువంటి పని. మనకి ఇష్టం లేదు అనుకునేటువంటి వాళ్ళు మనం అంటే బాధపడుతున్నారు, లేదంటే మన కోసం వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనుకునేటువంటి వాళ్ళ నుంచి మనం గౌరవంగా మనం పక్కకు తప్పుకోవడమే ఇది చాలా ఉత్తమమైనటువంటి తరుణం. ఎందుకంటే మన జీవితంలోని మనం ఒకరి ముందు ఓడిపోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్‌లో మనం ఇతరుల ముందు ఓడిపోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఒప్పుకోము. అలాంటప్పుడు ఒకరి మీద ఈగో అనేది కొంచెం పెరుగుతా పోతూ ఉంటుంది. దీనివల్ల మన జీవితంలోనే కాక వా- అవతల వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా మనల్ని ఎక్కువగా చూస్తా ఉంటుంటారు. కాబట్టి మన జీవితంలో మనకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మన జీవితంలో ఏదైనా సక్సెస్ సాధించాలనుకుంటే మాత్రం మనం ఎవరి నుంచి అయితే ఇబ్బందులు గురవుతున్నామో ఎప్పుడు కూడా ఏ ఈ మోసం బ- ఎప్పుడైతే ఎన్ని సార్లైనా సరే మనం ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఎప్పుడైతే మోసపడుతున్నామో అలాంటి వారి నుంచి కూడా మనం కొంచెం దూరంగా ఉండాలి. జీవితం మీద అనేది మనం పూర్తిగా పాజిటివ్‌గా థింక్ ఆలోచించాలి. అలాగే మనల్ని ఎవరైతే మోసం చేస్తున్నారో, ఒకసారి మోసం చేశారు సరే, రెండోసారి కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. మనం వాళ్ళ నుంచి మనం కొంచెం దూరంగా ఉండి, మన కుటుంబాన్ని, మన జీవితాన్ని అనేది చాలా చక్కగా చూసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా మనం ధనుసు రాశిలో ఉన్నటువంటి చాలా మందికి మనం చూస్తున్నాము.
మీరు ఉదయాన్నే ఐదు గంటలకి గాని, ఆరు గంటలకి లేగ లెగిసిన తర్వాత ఆ భగవంతుని శ్రీరాముని ఆరాధించుకోండి. ఎప్పుడు కూడా ఇంట్లో దీపం అనేది మీరు ఉదయం, సాయంత్రం మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా రోజుకి ఒక్కసారైనా, అవకాశం ఉన్నట్లయితే రోజుకి రెండు సార్లైనా సరే ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఎప్పుడు కూడా సాంబ్రాణి వెలిగించుకుంటూ, గుగ్గులు వెలిగించుకుంటూ, ప్రతి శనివారం, మంగళవారం, శుక్రవారాలు ఇంట్లో గుగ్గులు వెలిగించుకుంటూ, అంటే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీని మనం బయటకు పంపించడానికి ఎలాంటి శక్తులున్నా, అంటే మీకు చాలా అద్భుతమైన రెమెడీస్ మీరు చాలా చేస్తున్నారు, చెయ్యండి, తప్పేమి లేదు. కానీ ప్రతి బుధవారం, శనివారం కూడా శ్రీరాముడికి ఈ తులసి దళాలతోటి మీకు ఆ ఫోటోకి మీరు ఆ తులసి దళాలతో పూజ చేయడం గాని, లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆ శ్రీరాముడు ఆ పట్టాభిషేకం తాలూకా ప్రతిమలకి మీరు తులసి దళాలతో పూజ చేసినట్లయినా సరే, మన కుటుంబంలో మనశ్శాంతి అనేది ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అలాగే మన ఇప్పుడున్నటువంటి ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, మరి ఈ పిల్లల తాలూకా ఇబ్బందులు అవ్వచ్చు, వాళ్ళ జీవితం ఎలాగెదుగుతారు, ఏంటి, వాళ్ళ మీద మనం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం కానీ స్టడీ మీద మైండ్ సరిగ్గా పెట్టలేకపోతున్నారు. అనేక రకాలైనటువంటి సమస్యలు ఇంట్లో మన చూసుకున్నట్లయితే మాత్రం కోడలికి గాని, అత్తగారికి పడకపోవడం గాని, లేదంటే ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది జరుగుతా ఉంటుంటది. ఏదో అసలు మనకి ఎందుకు ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి, అసలు దేనివల్ల వస్తున్నాయి తెలియకుండా విపరీతమైన గొడవలు పెరుగుతాయి. ఇలాంటి వారికి కూడా మీరు బుధవారం గాని, శనివారం గాని మీరు కంపల్సరీగా శ్రీరాముడికి తులసి దళాలతో పూజ చేసుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఆ భగవంతుని ఆరాధించుకోవడం, ఆ శ్రీరాముడిని ఆరాధించుకోవడం చేస్తూ ఉంటుంటే మీరు ఒక పదకొండు వారాలు, పది వారాలు అలా చేస్తూ ఉండండి. కంటిన్యూగా ఇంట్లో ఉన్నటువంటి మీరు చాలా అంటే హండ్రెడ్‌కి నైంటీ పర్సెంట్ పాజిటివ్ థింకింగ్ కానీ ఎప్పుడు కూడా బాగుంటుంది. నెగిటివ్ అనేది ఇంట్లో ఎప్పుడు కూడా ఉండదు. మీరు ప్రతి మంగళవారం, శుక్రవారం, శనివారం సాయంత్రం పూట ఇంట్లో గుగ్గులు వేసుకోవడం కానీ, అంటే సాంబ్రాణి వేసుకోవడం కానీ, లేదంటే బుధవారం, శనివారం ఆ శ్రీరాముడికి ఆ ఫోటోకి కానీ, లేదంటే ఆహ్, విగ్రహాలుంటే విగ్రహాలకు కానీ తులసి దళాలతో పూజ చేసుకోవడం, అలాగే కొంచెం మీకు కలిగినటువంటి నైవేద్యం పెట్టుకోవడం కానీ, అలాగే శనివారం పూట కూడా ఒక వెంకటేశ్వర స్వామికి ఒక ఏడు వారాలు మీరు మనసులో తలుచుకొని ప్రతి వారం కూడా ఆ పులిహోర అనేది ప్రశాంత కింద ప్రసాదం కింద పెట్టి ఒక ఏడింట్లకి ఆ ప్రసాదం పంచిపెట్టినా సరే మన ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంతత అనేది చాలా కలుగుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పోయి చాలా పాజిటివ్గా ఉంటుంది. కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, అలాగే ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, అలాగే ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేక ఇబ్బందులు పడుతున్నాం, ప్రతి చీటికి మాటికి భార్యాభర్తల మధ్యన ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవలు విడాకుల దాకా వెళ్తున్నాయి, అసలు ఏం అర్థం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా, అలాగే ఈ డైవర్స్ కోసం ఇబ్బందులు పడి అటు ఇబ్బందులు పడి ఇటు ఇబ్బందులు పడి ఇటు కోర్టు దాకా వెళ్ళి ఆ కోర్టులో కేసులతో ఇబ్బందులు పడుతున్నాము, అలాగే ఫ్యామిలీ కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా కొన్ని విషయాల్లో పిల్లల ఎదుగుదల గాని, జాబ్స్ పరంగా అవని గాని, మ్యారేజ్ పరంగా అవనివ్వచ్చు, అలాగే సంబంధాలు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లల కోసం గాని మనం ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా జలసీ, మనం కుటుంబం మీద ఎవరైతే ఎక్కువగా జలసీ పడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం రక్షించుకోవడం కోసం కూడా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు చేయించుకోవడం కూడా, ఇవి ప్రతీది కూడా మనం చేసుకోవాలి. మూడో వాళ్ళకి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చాయిస్ ఇవ్వకూడదు. ఎవరైతే మీకు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ పూజలు చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. మన చేతులతో మనం ఎప్పుడైతే పూజ చేసుకున్నాం, మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధనలో ఉన్నాము. ఇటు ఆ శ్రీరాముడిని ఆరాధించండి, సోమవారం అయితే శివుణ్ణి ఆరాధించుకోండి, మంగళవారం ఆరాధించుకోండి, ఆహ్, ఆంజనేయ స్వామి, అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని అయినా సరే ప్రతిరోజు ఆరాధించుకుని దీపం పెట్టుకోవడం కానీ, లేదంటే ఎప్పుడు కూడా ఆరాధించుకోవడం కానీ, సాయంత్రం పూట సాంబ్రాణి వేసుకోవడం కానీ, అవకాశం ఉంటే సాయంత్రం పూట కూడా దీపం పెట్టుకున్నట్లయినా సరే మన జీవితంలో సక్సెస్ అనేది చూస్తాము. జీవితంలో ఉన్నటువంటి ఆటుపోట్ల నుంచి బయటపడడానికి అనేక అవకాశాలకి మనకు ఆ భగవంతుడు కల్పిస్తాడు. మనం చాలా ప్రశాంతంగా, హ్యాపీగా, సుఖ సంతోషాలతో మన కుటుంబం కూడా నిండు నూరేళ్ళు చల్లగా, హ్యాపీగా, సంతోషంగా ఉండడానికి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో భయపడవలసినటువంటి పని లేదు. మన జీవితంలో ప్రతిదీ కూడా మనకి సెప్టెంబర్ నుంచి కూడా మన జీవితంలో చాలా సుఖ సంతోషాలు ఉండబోతున్నాయి. ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది చూడగలుగుతాం. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీ జీవితానికి ఆ శ్రీరాముడు ఎప్పుడు అండగా ఉంటాడు. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ జీవితానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైన రెమెడీస్ చెప్పడం కాకుండా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి మీరు చెప్ మీరు పెట్టినటువంటి కామెంట్స్ అన్నిటికీ కూడా నేను సరిగ్గా సరైనటువంటి వీడియోలు చేసి మీకు చాలా సం చక్కగా మంచి వీడియోలు చేసి నేను మీకు ప్రజెంట్ చేస్తానని చెప్పి నేను మనసారా అనుకుంటున్నాను. అలాగే నన్ను కూడా నా ఛానల్‌ని ఎదగడానికి మీరు ఎంతో ఇప్పటిదాకా కృషి చేస్తున్నారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియోని కూడా మీరు పోస్ట్ చేసి ఇంకొంచెం డెవలప్ చేస్తారు ఈ ఛానల్ అని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి. నేను మీ దిలీప్‌ని. జై శ్రీరామ్. Please subscribe my channel. ఉంటానండి.